తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మైనార్టీలకు అండగా నిలిచింది మాజీ మంత్రి పొంగూరు నారాయణేనని ఆయన సతీమణి పొంగూరు రమాదేవి తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 39వ డివిజన్లోని మూలాపేటలో ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి తమ భర్త నారాయణను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ప్రతి డివిజన్లో అనూహ్య స్పందన లభిస్తోందని తెలిపారు. గతంలో మాజీ మంత్రి నారాయణ మైనార్టీల కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పించేవారన్నారు. అదేవిధంగా ముస్లిం సోదరుల కోసం రంజాన్ తోఫా, దుల్హన్ పథకం వంటి వాటిని తీసుకొచ్చారని తెలిపారు. టీడీపీ హయాంలో దుల్హన్ పథకంతో 1 లక్ష రూపాయలు ఇచ్చేవారని, దాంతో పెళ్లి చేసుకునేవారని చెప్పారు. ఈ ప్రభుత్వం ఆ పథకాన్ని రద్దు చేయడంతో మైనార్టీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. 2014 నుంచి 2019 వరకు నారాయణ చేసిన అభివృద్ధేనని, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. 2024లో టీడీపీ గెలుపు ఖాయమని, నారాయణ రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దుతారని హామీ ఇచ్చారు. ఒక్క ఛాన్స్తో తామంతా మోసపోయామని, ఈసారి ఆ తప్పు చేయమని, మా నారాయణ సార్ని గెలిపించుకుని మా నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటామని ప్రజలే రమాదేవికి హామీ ఇస్తుండటంతో ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, 39వ డివిజన్ అధ్యక్షుడు Annangi Prasad, general secretary Sujana, unit incharge Gopika, Pitla Sai, booth convener Balkisa, Pavani Reddy, Kalyani తదితరులు పాల్గొన్నారు.